Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు రెసిపీ తోటకూర. ఈ తోటకూరలో తెల్ల గలిజేరు వేసి వండడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. వారంలో ఒక్కరోజైనా ఇలా ఆకుకూర చేసుకొని తినండి. ఈ తోటకూర కర్రీ ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా నేను చిన్న ఆకులది తోటకూర తీసుకున్నాను. చిన్న ఆకులది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తోటకూరతో పాటు ఇక్కడ తెల్ల గలిజేరు తీసుకున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళలో వేసి కడగాలి. ఇందులో ఆకుకూరలో డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి సన్నని మట్టి లాంటిది కూడా ఉంటుంది. ఇలా నీళ్ళు వేసి బాగా కడగాలి. ఇలా కడిగిన దాన్ని మనం ఏ గిన్నెలో అయితే ఉడికించుకుంటామో అందులో వేసుకోవాలి. ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒకటి సన్నని ఉల్లిపాయ, కరివేపాకు, ఇలా కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన 5-6 నిమిషాల తర్వాత ఇందులోకి పసుపు, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరొక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ తోటకూర అనేది బాగా ఉడికింది. ఇలా చల్లారిన తర్వాత మనం వెల్లుల్లి దంచేదాంతో ఇలా దంచినట్టయితే తోటకూర అనేది మెత్తగా అయిపోతుంది. తోటకూరను పోపు వేసుకోవడాని కోసం మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి, కొద్దిగా మినపప్పు కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక 3-4 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న తోటకూరను ఇందులో వేసుకోవాలి. ఇలా తోటకూరలో తెల్ల గలిజేరు వేసి వండి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. తోటకూర అనేది ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.